ఆ రోజు రాజులే రాత్రిపూట మారు వేషాల్లో వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకొని వారికి వారి యొక్క సమస్యలను పరిష్కార మార్గం వైపు చూసే రోజులు ఆనాడు ఉండేది. ఈ రోజు ప్రజలే ప్రజల సమస్యల కొరకు ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుంటే ఆ యొక్క సమస్యల పరిష్కారం కొరకు కూడా ఈరోజు ప్రభుత్వాల ముందుపై దేహి అనే పరిస్థితి. భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారు ప్రజలు అవసరాన్ని బట్టి, ప్రజల కోరికను బట్టి రాజ్యాంగాన్ని మార్చు కొన్ని కొన్ని అనుకూలమైనటువంటి చట్ట పరిధిలో రాజ్యాంగాన్ని మార్చుకుంటే అభ్యంతరం లేనటువంటి విషయాలు తెలుసుకుంది. ఆయన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము తీర్మానం చేసినటువంటి బీసీ బిల్లును మరి ఏదో రకంగా రద్దు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం దాని మీద నిర్లక్ష్య వైఖరి చూపడం సమంజసం సమంజసం కాదు. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేసి తెలవడం జరుగుతుంది. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, ప్రజల సమస్యలు మీరు సహకరించి వారి సమస్య పరిష్కారం చూపడమే మీ యొక్క పాలనా విధానము. కాబట్టి తప్పకుండా ఈ యొక్క రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వము అనుకూలిస్తుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. జై తెలంగాణ.